హాయ్ అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వినాయక చవితికి అయితే ఆడిద చేశాను. రెడ్ రైస్ నానబెట్టేసుకొని పిండి తీసుకొని దాన్ని ఉక్కించేసి ఇలా తాలికల్లాగా అయితే ఉండ్రాల్లాగా అయితే చేసుకొని దాన్ని ఆవిరైతే పట్టించేస్తున్నాను అనమాట. ఇలా రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన దానిని పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో కొంచెం కొబ్బరి పాలు వేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పు అయితే కొంచెం వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మనం ఉడికించుకొని ముందుగా చేసుకొని తాలికలు అయితే వేసేస్తామన్నమాట. పెసరపప్పు ఈ ఉండ్రాళ్ళు తాలికలు ఈ పాలల్లో అయితే ఉడుకుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఉడుకుతాయో కొంచెం బెల్లం అయితే వేస్తాము. బెల్లం వేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటాము. నేను రెడ్ రైస్ బియ్యం పిండి రక్తసాడి అనమాట, దేశవాళీ రైస్ తీసుకొని దాన్ని పిండి చేసుకున్నాను. ఆ పిండిని గ్రైండ్ చేసుకొని కొబ్బరి పాలు కొంచెం కలిపేసుకొని ఆ పిండిని మరుగుతున్న వాటర్లో దగ్గర పెట్టేస్తే ఇలా థిక్ కన్సిస్టెన్సీగా తయారవుతుంది. అందులో కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఆడిదైతే రెడీ అయిందండి. Thank you, bye.